హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గుమగుమలాడే కోడి పులావ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చేసే కోడి పులావ్ చాలా సింపుల్గా కేవలం ఐదు రూపాయల బిర్యానీ మసాలాతో చాలా ఈజీగా రుచికరంగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ముప్పావు కేజీ చికెన్ తీసుకోండి. ఈ చికెన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇలా వాష్ చేసిన ఈ చికెన్లోకి ముందుగా పసుపు పావు టేబుల్ స్పూన్, కారం వన్ టేబుల్ స్పూన్. ఇక్కడ కారం అనేది మీ స్పైసీనెస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్లోకి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే ఒక లెమన్ తీసుకొని ఆ లెమన్ రసాన్ని మొత్తాన్ని ఈ చికెన్లో వేసుకోండి. ఫ్రెష్గా ఉండే ginger garlic paste one tablespoon వేసుకోండి. అలాగే పెరుగు హాఫ్ కప్పు వరకు వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇలా చికెన్ మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. ఈ చికెన్లోకి మనం ఎటువంటి మసాలాల్ని యాడ్ చేసుకోవట్లేదు. ఓన్లీ ఉప్పు, కారం, పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్, పెరుగు, లెమన్ మాత్రమే వేసుకుంటున్నాం. ఇలా చికెన్ మొత్తాన్ని బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఈ చికెన్పై మూత పెట్టి ఫ్రిడ్జ్లో గంట పాటు పెట్టుకోండి. ఇప్పుడు మనం కోడి పులావ్ కోసం బాస్మతి రైస్ నానబెట్టుకుందాం. ఇక్కడ బాస్మతి రైస్ ఒక రెండు గ్లాసులు తీసుకోండి. ఇక్కడ చికెన్ క్వాంటిటీ, రైస్ క్వాంటిటీ ఒకేలా ఉండేటట్టు చూసుకోండి. ఈ రైస్ను శుభ్రంగా వాష్ చేసి ఈ రైస్ను కూడా ఒక అరగంట పాటు నానబెట్టండి. ఇక్కడ మనం చేసే కోడి పులావ్లోకి ఇలా ఐదు రూపాయల బిర్యానీ మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ బిర్యానీ మసాలా వేసుకోండి. గంట తర్వాత ఒక కుక్కర్ తీసుకోండి. ఈ కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇలా ఈ ఆయిల్ నెయ్యి అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు ఇందులో హోల్ గరం మసాలా వేసుకోండి. ఇక్కడ హోల్ గరం మసాలా అంటే బిర్యానీ ఆకు ఒక రెండు నుంచి మూడు, షాజీరా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, లవంగా ఒక నాలుగు నుంచి ఐదు, దాల్చిన చెక్క వన్ ఇంచ్, ఇలాచి ఒక నాలుగు నుంచి ఐదు వేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ ఒక మూడు పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక ఐదు నుంచి ఆరు వేసుకోండి. Ginger garlic paste half tablespoon వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకొని ఈ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ని వేసుకోండి.
ఇలా చికెన్ మొత్తాన్ని వేసుకొని ఇప్పుడు గరిటతో బాగా మిక్స్ చేయండి. ఇలా చికెన్ కలిపాక ఇప్పుడు ఈ చికెన్ పై మూత పెట్టుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకొని ఈ చికెన్ని బాగా ఫ్రై చేయండి. ఇలా చికెన్ నుంచి వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ చికెన్ కలుపుతూ ఉండాలి, లేదంటే చికెన్ అనేది అడుగున పట్టేస్తుంది. కాబట్టి ఇలా చికెన్ని ఆయిల్ తేలే వరకు బాగా ఫ్రై చేయండి. ఈ చికెన్ అనేది బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా చెప్పిన ఐదు రూపాయల బిర్యానీ మసాలాని వేసుకోండి. ఇలా ప్యాకెట్ అంతటిని వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఈ చికెన్ అంతటిని మసాలా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ బాగా ఫ్రై చేయండి. ఈ చికెన్ నుంచి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అయిందంటే చికెన్ అనేది రెడీ అయిపోయిందని అర్థం. ఇలా చికెన్ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ని ఈ చికెన్లో వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలా మనం రైస్ అనేది కొంచెం ఫ్రై చేయడం వల్ల ఇక్కడ బిర్యానీ రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఈ బిర్యానీ రైస్ పైన మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. ఇలా ఈ రైస్ అనేది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి వాటర్ని వేసుకుందాం. ఇక్కడ వాటర్ అనేది మూడు గ్లాసుల వరకు పడుతుంది. ఇక్కడ మనం బాస్మతి రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి వాటర్ అనేది మూడు గ్లాసులు వేసుకోండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ లెక్క వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ని వేసుకోండి. మనం చికెన్ మ్యారినేషన్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ని వేసుకోండి. అలాగే తరిగిన కొత్తిమీర ఒక హాఫ్ కప్ వేసుకోండి. ఇలా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానివ్వండి. మూడు విజిల్ల తర్వాత ఇప్పుడు కుక్కర్ని ఆఫ్ చేసేయండి. అరగంట వరకు ఈ రైస్ని అస్సలు కలపకూడదు. అరగంట తర్వాత ఈ రైస్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, కోడి పులావ్ రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, కోడి పులావ్ చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.